ఉన్నాడు, ఆయన దగ్గర వెళ్ళి నువ్వు ఆహారం అందించమనగానే మనమైతే నిజంగా అక్కడున్నాడండి సేవకుడు, ఒకసారి తీసుకెళ్తావమ్మా అంటే అమ్మమ్మమ్మ నాకు పని ఉందండి నేను వెళ్ళలేనంటాం. ఈరోజు నిజంగా దేవుడు చెప్పినా మనమైతే లేదు తండ్రి నేను వెళ్ళలేను, ఆయన అస్సలు నాకు పడడండి, అస్సలు పడడు, ఆ సేవకుడు అంటే నాకు పడడు అని అంటాం. చూడండి, దేవుడు నిజంగా ప్రియులారా కాకోలము ద్వారా భక్తుడికి, ఒక సేవకుడు, దైవజనుడికి ఉదయము సాయంత్రము మాంసము రొట్టెని ఎవరు నడుపుతున్నారండి? మీరు రోజు తీసుకెళ్ళమంటే ఏమంటాం మనం? నాకు పని పాటలేదండి ఆయన తీసుకెళ్ళడానికి కదండి. అది కూడా రోజు మాంసం ఎవడ పెడతాడయ్యా, నవల కాదు, నేను కష్టపడమేంటి వాడికి పెట్టడమేంటి అంటాం మనం. చూడండి దేవుని మాట చూడండి పిల్లలు, అస్సలు దేవుని మాటని కాకి ఏం చేయలేదు, తుణీకరించలేదండి.